విపక్షాలను ఏకం చేయాలన్న కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ తొలి ప్రయత్నం ఫలించిందా? రాష్ట్రపతి అభ్యర్థి ఎంపికపై జరిగిన చర్చలు ఏకాభిప్రాయం ఎందుకు రాలేదు? రేసులో ఉన్నదెవరు? విందు సమావేశానికి బీహార్ సీఎం నితీష్ ఎందుకు గైర్హాజరయ్యారు? ఇవాళ ఆయన ప్రధాని మోడీతో సమావేశం కానుండడం వెనక వ్యూహం ఏంటి? Let's watch.
రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ పదవీకాలం ముగియనుంది. దీంతో రాష్ట్రపతి ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిని నిలిపే దిశగా విపక్షాలు మంతనాలు జరిపాయి. కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ ఏర్పాటు చేసిన విందు సమావేశంలో పదిహేడు రాజకీయ పార్టీలు పాల్గొన్నాయి. అయితే రాష్ట్రపతి ఉమ్మడి అభ్యర్థి ఎంపికపై విపక్షాల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. ఢిల్లీ పార్లమెంట్ లైబ్రరీ హాల్లో జరిగిన ఈ సమావేశంలో లాలూ ప్రసాద్ యాదవ్, మమతా బెనర్జీ, మాయావతి, శరద్ యాదవ్, శరద్ పవార్, దేవగౌడ్, సీతారాం ఏచూరి, సురవరం సుధాకర్ రెడ్డి, రాజా, కనిమొళి, ఒమర్ అబ్దుల్లా తదితరులు పాల్గొన్నారు. ఎన్డీఏకు పూర్తిస్థాయి బలం ఉన్నప్పటికీ మంచి అభ్యర్థిని పెట్టి మోడీని ఇరుకున పెట్టాలనేది విపక్షాల వ్యూహంగా కనిపిస్తోంది. ప్రతిపక్షాల తరపున ఇప్పటివరకు రాష్ట్రపతి అభ్యర్థిగా జేడీయూ నేత శరద్ యాదవ్, ఎన్సీపీ అధినేత శరద్ పవార్ల పేర్లు వినిపించాయి. అయితే శరద్ పవార్ పోటీకి విముఖత చూపటంతో ఎక్కువ మంది శరద్ యాదవ్నే సూచిస్తున్నారు. మిగతా పార్టీల నేతలతో శరద్ యాదవ్కు సన్నిహిత సంబంధాలున్నాయి. శరద్ యాదవ్ రంగంలోకి దిగితే శివసేన ఆయనకు మద్దతిచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సీనియర్ కాంగ్రెస్ నేత మహాత్మా గాంధీ మనవడు గోపాలకృష్ణ గాంధీ పేరుని పరిశీలించాలని మమతా బెనర్జీ కాంగ్రెస్కు సూచించారు. రాష్ట్రపతి అభ్యర్థిపై ఎన్డీఏ నిర్ణయం తీసుకున్న తర్వాతే తాము తమ నిర్ణయాన్ని ప్రకటిస్తామని టీఎంసీ అధినేత్రి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అన్నారు. అయితే బీజేపీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ కూటమి ఇప్పటివరకు రాష్ట్రపతి అభ్యర్థిగా నిలబెట్టే అంశంపై ఎలాంటి క్లారిటీ రాలేదు. T R S, Y S R Congress party N D A అభ్యర్థికే మద్దతిస్తామని ఇప్పటికే ప్రకటించారు. మొత్తం మీద ఎవరు నిల్చున్నా అందరూ కలిసి మోడీకి గట్టి గుణపాఠం చెప్పాలనే కసి బలంగా కనిపిస్తోంది ప్రతిపక్షాల్లో.